Hi hello our gardener Sujatha, welcome to SP garden. నేను ఇవాళ చెట్టు కిందకు వచ్చాను. మళ్ళీ ఏం చెట్టు కింద అనుకుంటున్నారా? ఇదిగో ఈ కూల్ డ్రింక్ బాటిల్స్ ఉన్నాయి కదా, ఈ పనికిరాని కూల్ డ్రింక్ బాటిల్స్లోటి ఎలా పెయింట్ వేశాను ఏంటి అనేది ఈ వీడియో. లైక్ చేయండి, లైక్ అనేది చాలా అవసరం, లైక్ ఇవ్వండి. ఇదిగో ఇలా బాటిల్ అయితే మనం లేబుల్ ఉంటుంది కదా, లేబుల్ అనేది తీసేసుకోండి. మనకి బాటిల్కి ఒక సైడ్లో చిన్నగా ఒక గట్టిగా ఉండేలాగా ఇస్తాడు కదా, ఒక బారుగా పైనుంచి కింద వరకు ఒక లైన్ లాంటిది రెండు పక్కల కనపడుతుంది. ఆ లైన్ లాగా కనిపించింది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట ఆ ఏరియాలో. అవి చూసుకుని కొంచెం మనం అనేది అక్కడ మాత్రం ఏమీ చేయకూడదు, అంటే మనకి బాటిల్కి ఉండే గట్టిదనం అనేది పోతుంది అనమాట. దాన్ని తప్పించి అయితే ఇలాగా నా దగ్గర దీనికి సంబంధించి ఏమీ ఎక్విప్మెంట్స్ లేవండి, అందుకని నేను ఇలా చాకు తోటి, మనకి వెజిటేబుల్ కట్ చాక్స్ ఉంటాయి కదా, ఆ చాకు తోటి అయితే ఇలా ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనం ఈవెన్గా అంటే ఒకటే విధంగా కట్ చేసుకోవాలి అంటే సిజర్తో బెటర్ అనమాట. లేదా దీనికి బాటిల్స్ కట్ చేసేది వేరే సిజర్ ఉంటుంది, దాంతో చేసుకోవాలి. అవి లేవు కాబట్టి నేను ఇలా కొంచెం అయితే ఘాటు చాకుతో పెట్టి తర్వాత ఇలా సిజర్ తోటైతే ఒక మార్కింగ్లా నాకు ఓన్గా చేసుకుని దాన్ని అయితే నేను కట్ చేసుకుంటాను అనమాట. లేదు అంటే కొంచెం మెజర్మెంట్స్ వేసుకుని ఏ పెన్సిల్ తోటో అయితే మనం మార్కింగ్ చేసుకుని కూడా కట్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం ఒక పర్ఫెక్షన్ ఉంది కాబట్టి నేను ఇంచుమించుగా అయితే చేసేసుకుంటాను అనమాట. పర్ఫెక్ట్గా రావాలి అనేది నాకేమీ అంత ఇది లేదు, ఎందుకంటే నేను కొంచెం అటు ఇటుగా కట్ చేసినా మళ్ళీ దాన్ని కరెక్ట్ చేసుకుంటాను. ఇలా అయితే మొత్తం 8 బాటిల్స్ ఉన్నాయన్నమాట. ఈ కూల్ డ్రింక్ బాటిల్స్ మనం ఏదో ఒకటి వాడుతూనే ఉంటాం కదా, బయటకి ఇచ్చిన దానికి ఒక 10 బాటిల్స్ అనుకోండి, ఒక 20 రూపీస్ ఇస్తున్నాడు కదా. 20 రూపీస్కి చిన్నది మనకి garden పాట్ రావట్లేదు, ప్లాంట్ పాట్ అనేది రావట్లేదు. చిన్నది కూడా 100-150 రూపాయలు లేనిదే చెప్పట్లేదు కదా. సో ఇది అనుకోండి మనకి ఇంచుమించు ఒక 10 ఇయర్స్ వరకు అయితే ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు ఇలాగా రెడీ చేసేస్తాము ఈ బాటిల్స్ అన్నీ. ఇదిగోండి పెయింట్స్, ఇవి ఏషియన్ పెయింట్స్ ఏనండి, మామూలుగా ఆయిల్ పెయింట్స్ ఉంటాయి కదా, అవే తెచ్చాను. మనకి ఇవి కొంచెం గుమ్మాలకు కానీ తలుపులకు కానీ లేకపోతే ఇంకొక ఫ్లోర్కి కానీ వేస్తాం కదా, అవి స్టాండర్డ్వేనమాట. ఇది ఉంది the terracotta colour, ఇదైతే వాటర్ పెయింట్. వాటర్ పెయింట్ కదా పోతుందేమో అని అనుకోవద్దు, వాటర్ పెయింట్ అయినా పోదు. ఈ టెర్రకోటా పెయింట్ కూడా బాగానే ఉంటుంది. 4-5 సంవత్సరాలు అయింది నేను వేరే వాటి మీద వేసి, బాగానే ఉంది. ఇవి శాంపిల్ పీస్ అంటే ఇస్తారు. ఇలా white, terracotta colour, yellow, green అలా మన ఇష్టం అనమాట, ఏదైనా సరే చేసుకోవచ్చు. నాకు ఇది లాస్ట్ ఇయర్ ఇంటి వర్క్ చేసినప్పుడు ఉన్నాయి కాబట్టి నేను వాటిని యూస్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్లాట్గా ఉండే బ్రష్ ఒకటి, ఇలాగా పెద్ద బ్రష్ ఒకటి ఉన్నాయన్నమాట. నేనైతే వీటి కోసం ఏమీ స్పెషల్గా కొనలేదు, ఈ చిన్న బ్రష్ మాత్రమే కొనుక్కొచ్చాను.
ఇంకొక చిన్నది ఉండేది, అదైతే పోయింది. ఇదిగోండి, మనకి ఇవన్నీ కలిపిన జస్ట్ ఒక 300-400 అవుతుంది అనమాట. 300-400లో అయితే మనకి ఇవన్నీ వచ్చేసినాయి. అంటే ఇంకెన్ని బాటిల్స్కి చేసుకోవచ్చో చూసుకోండి. ఈ వైట్ ఉంది కదా, ఈ వైట్ అనేదాన్ని చక్కగా మూతకి వేసేసుకుంటున్నాను. ఎందుకంటే నేను కింద వేసేది టెర్రాకోటా కలర్ కదా, మళ్ళీ మూత అనేది బ్లూ కలర్ అయిపోతుంది, దానికి దీనికి మ్యాచ్ అవుతుంది అనమాట. అందుకని ఈ కలర్ అనేది నేను వైట్ వేసేసుకుంటున్నాను. కూల్ డ్రింక్ బాటిల్స్కి ఇలా వేసుకుంటే చాలా అందంగా ఉంది. ప్రీవియస్ వీడియోస్లో చూసారు కదా, కొంచెం టైం తీసుకుని కొంచెం ఇంట్రెస్ట్ కొంచెం ఓపిక ఉండాలండి, అంతే. ఎంత అందంగా వస్తుందంటే చిన్న దాంట్లో బోల్డ్ అంత అందం వచ్చేస్తుంది. ఇది వాటర్ పెయింటే కదా, కొంచెం థిక్గా అయినా కొంచెం వాటర్ అనేది పోసుకుని మనం దాన్ని మనకి సరిపడా పలుచగా చేసుకుని అయితే బాటిల్స్కి వేసేసుకోవచ్చు. ఇది వాటర్ పెయింట్ కాబట్టి చాలా ఫాస్ట్గానే ఆరిపోతుంది. అందులో సమ్మర్ కదా, మనం ఇలా వేసి మొత్తం బాటిల్స్ అన్నీ వెనక్కి తిరిగి చూసుకునేసరికి ఇది కూడా ఆరిపోద్ది అనమాట. చూసారా? ఒకవేళ మీ దగ్గర కనుక ప్రైమర్ ఉందనుకోండి, వైట్ ప్రైమర్, ఆ ప్రైమర్ కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఈ టెర్రకోటా కలర్ అనేది వేసామనుకో ఇంకా డార్క్ కలర్లో కనపడుతుంది అనమాట ఈ రెడ్ అనేది. గార్డెన్లో ఏమవుతుందంటే ఓవరాల్ లుక్ మారిపోతుందండి. మనం చెప్పుకున్నాం కదా ఆల్రెడీ, ఓవరాల్గా garden లుక్ మారిపోతుంది అనమాట. చిన్నదే కదా ఏముంది అనుకుంటున్నాం, అలాగే బాటిల్ పెట్టేసాం అనుకోండి అంత పెద్ద లుక్ రాదు. అదే ఈ చిన్న కొంచెం డిజైన్ వేసుకుని కొద్దిగా ఓపిక చేసి కొంచెం ఏదో ఒకటి అలంకరణ చేసాం అనుకోండి, చూడటానికి చూడండి, ఇందాక వాటర్ బాటిల్సే కదా, కూల్ డ్రింక్ బాటిల్సే కదా అనుకున్నాం, ఆ వేస్ట్ కూల్ డ్రింక్ బాటిల్సే ఎంత లుక్ వచ్చిందో చూసారా. ఇదే వాళ్ళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.